Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రేషన్ కార్డులకు కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఈ కొత్త రేషన్ కార్డులను మనకు పంపిణీ చేస్తుంది. మరి గతంలో ఎన్నడూ లేని విధంగా గత పదిహేను ఏళ్ళ నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డులు లేక ఇబ్బంది పడినటువంటి వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేసినటువంటి తెలంగాణ ప్రభుత్వం తాజాగా మనకు రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ఊహించని విధంగా రెండు అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఈ రెండు పథక అంటే ఈ రెండు శుభవార్తల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగినటువంటి వారికి ఏ పథకాలను అమలు చేయబోతుంది, ఏ నెల నుంచి అమలు చేస్తారు, అర్హతలేంటి, అనర్హతలేంటి, మరి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారు ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, ప్రభుత్వం ఏం చెప్తుంది, ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అనేక విధాలుగా కూడా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం అనేక పథకాల ద్వారా కూడా మేలు చేయబోతుంది. ఇప్పటికే విడుదల చేసినటువంటి పథకాలలో ఐదు వందల రూపాయల రాయితీ సిలిండర్ అయితే చాలామందికి జమ కావట్లేదు. అలాగే మనకు ఏదైతే ఉచిత కరెంటు బిల్లు కానీ, మనకు ఇందిరమ్మ ఇండ్లు కానీ వీటిలో కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. మరి అటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా తెలంగాణ ప్రభుత్వం ఈసారి పక్కాగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా చాలా పక్కాగా మనకు ఈ రెండు పథకాలను కూడా అమలు చేసి వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి తెలంగాణ ప్రభుత్వం చెప్పించినటువంటి రెండు శుభవార్తలు ఏంటి, మరి కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకోకుండా ఉంటే ఇంకా ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే అప్లై చేసుకుని ఇంకా రేషన్ కార్డు రానటువంటి వారంతా కూడా ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుని తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా నేరుగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను తెలంగాణ ప్రభుత్వం నుంచి మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఊహించని విధంగా రెండు అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే గత పదిహేను ఏళ్ళ నుంచి కూడా రేషన్ కార్డు లేనటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం గుర్తించి వారికి ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తూ ఉంది. అంటే కొత్త స్మార్ట్ క్యూఆర్ కోడ్ కలిగినటువంటి రేషన్ కార్డులను పంపిణీ చేస్తూ తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు మరింత మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మనకు కొత్త రేషన్ కార్డుల పంపిణీని మొదలుపెట్టింది. ఇక కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి ఎటువంటి చివరి తేదీ అనేది లేకుండా మీరు నిరంతరం కూడా ఈ కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఎప్పటికప్పుడు ఈ కొత్త రేషన్ కార్డులను అయితే మంజూరు చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. అలాగే రేషన్ కార్డులో యాడ్ అవ్వడానికి కానీ, రేషన్ కార్డులో నుంచి తొలగించుకోవడానికి కానీ, అలాగే ఒకే కుటుంబము రేషన్ కార్డులో ఉంటే వారిని అంటే ఎక్కువ ఎక్కువ కుటుంబాలు ఒకే రేషన్ కార్డులో ఉంటే వారు రెండు మూడు రేషన్ కార్డులు తీసుకోవడానికి కానీ వీటన్నిటికీ కూడా ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు ప్రభుత్వం ఈ విధంగా అవకాశం కల్పించి దాని ప్రకారం ఇక్కడ మరింత మేలు చేస్తూ కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇక్కడ రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి తాజాగా రెండు అప్డేట్స్ను ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. రెండు పథకాల ద్వారా కూడా రేషన్ కార్డుదారులకు మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో ముఖ్యంగా ఇప్పటికే రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి అనేక పథకాల ప్రయోజనాలను అందిస్తున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం తాజాగా ఈ రెండు పథకాల ద్వారా కూడా మేలు చేసి వారికి మరింత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరింత మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఇందులో మొట్టమొదటిగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతున్నట్లు సమాచారం అయితే ఇచ్చింది. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా, అంటే ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అయింది, అయినా ఇప్పటి వరకు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. అంటే పాత పింఛ పాతగా అంటే గతంలో ఇస్తున్నటువంటి పింఛన్లే మనకు పంపిణీ చేస్తున్నారు కానీ కొత్తగా అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే మనకు అవకాశం ఇవ్వలేదు. మరి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మనకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు కానీ, వితంతు మహిళలు కానీ, ఒంటరి మహిళలు కానీ, హెచ్ఐవి బాధితులు కానీ, బీడీ కార్మికులు కానీ వీళ్ళంతా కూడా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే గత ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు ఈ పింఛన్కు అప్లై చేసుకుని అప్రూవల్ అయ్యి ఇంకా పింఛను మంజూరు కానటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. మరి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది. వెంటనే కూడా మీరు అప్లై చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకోండి. ముఖ్యంగా వృద్ధాప్య పింఛన్కైతే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే మనకు ఇన్కమ్ సర్టిఫికేట్, ఓటర్ ఐడి అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇక వితంతు పింఛన్కైతే మీ భర్త డెత్ సర్టిఫికేట్, ఆధార్ కార్డు, మీ యొక్క Aadhaar card, ration card, income certificate, voter ఐడితో వితంతు పింఛన్కు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇక వికలాంగుల పింఛన్కు అప్లై చేసుకోవడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించేటువంటి సదరం సర్టిఫికెట్ మరియు యూడిఐడి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సదరం సర్టిఫికెట్, యూడిఐడి కార్డుతో పాటు రేషన్ కార్డు, ఆధార్ కార్డు అనేది, అలాగే ఓటర్ ఐడి, ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలని చెప్పి ప్రభుత్వం తాజాగా చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు మంచి అవకాశం ఇది. మరి ఈ నెల చివరిలోపు మీకు రేషన్ కార్డు కలిగి ఉంటే చాలు, కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. మరి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వెంటనే కూడా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు కొత్త పింఛన్లు అనేది ప్రభుత్వం మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పింఛన్దారుడు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మొట్టమొదటిగా రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి ఈ యొక్క పథకం అనేది అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి రెడీగా ఉండి ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా సిద్ధంగా పెట్టుకొని వెంటనే కూడా మీరు అప్లై చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మొట్టమొదటిగా ఈ పథకాన్ని ఈ డిసెంబర్ నెలలోనే రేషన్ కార్డు కలిగినటువంటి వారికి అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం అయితే కల్పించబోతోంది. ఇక రెండో చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పిన విధంగా కూడా మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని ప్రారంభించడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఒక్కొక్క మహిళకు కూడా సంవత్సరానికి ముప్పై వేల రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ పథకానికి అర్హులని చెప్పి ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ration card, Aadhaar card, bank account ఇవన్నీ కూడా కలిగి ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి మహిళలు కూడా ఈ కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని మీరు సిద్ధంగా ఉంటే మీరు ఈ యొక్క ముప్పై వేల రూపాయల పథకానికి సంబంధించి ప్రభుత్వం అప్డేట్ ఇస్తుంది. కాబట్టి మీరు తాజాగా అంటే జనవరి నుంచి కూడా ఈ ముప్పై వేల రూపాయలు సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని ప్రారంభించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ration card, Aadhaar card, bank account రెడీగా పెట్టుకోండి. ఎవరైనా సరే ఇంకా కొత్త వారు అప్లై చేసుకున్నటువంటి వారు ఉంటే కనుక ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క అంటే ఈ యొక్క మనకు ఈ పథకం ద్వారా ప్రతి సంవత్సరము కూడా ముప్పై వేల రూపాయలను అందించడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ విధంగా ఈ రెండు పథకాలను కూడా అమలు చేయాలి. ఈ విధంగా ఈ రెండు పథకాల ద్వారా కూడా వారికి మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఎదురు చూస్తూ ఉందన్నమాట.
మరి ఇప్పటికే అనేక విధాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి అనేక పథకాలను విడుదల చేయడం జరిగింది. ఈ పథకాల ద్వారా చాలామంది ఇప్పటికే లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి ఈ పథకాల ద్వారా పైసలు సక్రమంగా రావట్లేదు. వారంతా కూడా నేను చెప్పినట్లుగా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఒక పైసలు అనేది కంటిన్యూగా వచ్చేస్తాయి. ఎవరైతే ఇప్పుడు కొత్త స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్నారో వారంతా కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. ముందుగా మీ ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకుని మీకు దగ్గరలో ఉన్నటువంటి రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ ఈ పాస్ మిషన్లు అంటే మనం బియ్యం తీసుకునేటప్పుడు ఏ విధంగా వేలు ముద్ర వేస్తామో అదేవిధంగా అక్కడ ఈకేవైసీ ఆప్షన్లోకి వెళ్ళి వేలు ముద్ర కనుక వేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. అలాగే ఎన్పిసిఐ లింక్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది కనుక లింక్ చేసుకుంటే మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన పైసలు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. అలాగే మీ రేషన్ కార్డు కూడా రద్దు కాకుండా ఉంటుందని చెప్పి కూడా ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఊహించని విధంగా ఈ రెండు శుభవార్తలను తీసుకొచ్చి తెలంగాణ ప్రభుత్వం ఈ డిసెంబర్ నెలలోని ఈ రెండు పథకాలను కూడా అమలు చేసి వారికి మరింత మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను కూడా నేను మీకు క్రమం తప్పకుండా తెలియజేస్తూ ఉంటాను. మరి ఇది అప్డేటు రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి వచ్చినటువంటి రెండు శుభవార్తలు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.